Hi friends, welcome to my channel. అందరికైతే వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక పూజకైతే కావాల్సినవన్నీ అయితే తీసుకొచ్చాను. పత్తిర్లు, పండ్లు తీసుకొచ్చాను. అలాగే పిండి వంటలు కూడా చేశాను. వినాయకునికైతే నైవేద్యంగా అయితే అరటి పండ్లు, సేపు, దానిమ్మ, జామకాయ, సప్పటుండ్రాలు, అటుకులు, బెల్లం, లడ్డు, బచ్చాలు, ఉండ్రాళ్ళ పాయసము, అన్నము, పచ్చి చింతకాయ పప్పు, తిమ్మికూర, చారు, ఉండ్రాళ్ళ పాయసం, బచ్చాలు కూడా నైవేద్యంగా పెట్టాను. పిల్లలవి బుక్స్, స్లేటు కూడా పెట్టి పూజించాను. వాళ్ళకు కూడా జ్ఞాపకశక్తి ప్రసాదించమని, వాళ్ళు కూడా మంచిగా చదువుకొని ప్రయోజకులు అవ్వాలనేసి దేవుణ్ణి కోరుకున్నాను. మీరు బాగుండాలి, మేము బాగుండాలి అని అయితే దేవుణ్ణి కోరుకున్నాను. మూడు రోజులైతే వినాయకుడి పూజ చేశాము. ఈ రోజైతే వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నాము. వినాయకుడి నిమజ్జనానికైతే పులిహోర, పచ్చి శనగలు ఉడకబెట్టాము. ఇవే పులిహోర. ఇంకా మినీ ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వచ్చాము వినాయకుడిని తీసుకుని. చిన్నపిల్లల కోసం అయితే బెలూన్స్, బాల్స్, బొమ్మలు అయితే అమ్ముతున్నారు. ఇక్కడ చాలా రష్గా ఉంది. నిమజ్జనం కాడనైతే వినాయకుడికి పూజ చేసి కొబ్బరికాయ కొట్టాము. చిన్న చిన్న వినాయకులు ట్రైన్లో అయితే పెట్టారు. ఇది మొత్తం క్రేన్ మొత్తం ఫుల్ అయిన తర్వాత వినాయకులను తీసుకొని వెళ్తారు నీళ్ళలోకి. పూలదండలు కూడా విగ్రహం పైన ఉండనివ్వట్లేరు, తీసేయమంటున్నారు. ఇంకా మా వినాయకుడిని అయితే క్రేన్లో అయితే కూర్చోబెట్టాము. ఇంకా క్రేన్ నుండి అయితే ఇక ట్రైన్ క్రేన్ అయితే ఇంకా కదులుతుంది. వినాయకులు అన్నీ ఫుల్ అయిపోయినాయి కదా, చిన్న చిన్న వినాయకులు వినాయకులను తీసుకెళ్ళి అయితే నీళ్ళల్లో వదిలేస్తారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో చూశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా వినాయకుడిని అయితే నీళ్ళలోకి అయితే తీసుకొచ్చారు. వినాయకులని చాలా వినాయకులు అయినవి కదా, ఇంకా తీసుకొచ్చి నీళ్ళలో ఒక్కొక్కటి వేస్తున్నారు. ఇంకా వినాయకులు అయితే నైన్ డేస్ పూజిస్తారు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు పూజించే పండుగ అంటే, ఇష్టపడే పండుగ అంటే, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు చేసే పండుగ అంటే వినాయక చవితి. ఇంకా వినాయకుడి నిమజ్జనం అయితే అయిపోయింది మాది. ఇంకా మేమైతే సైడ్కి వచ్చాము. ఇంకా క్రెయిన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా ఫ్యామిలీతో వచ్చి వినాయకుడి నిమజ్జనం సంతోషంగా జరుపుకున్నాము. Thank you friends.